ఏపీ రాజకీయం ఢిల్లీకి చేరింది. పార్లమెంట్ వేదికగా ఏపీలో అధికార ఎన్డీఏ కూటమి, విపక్ష వైసీపీల మధ్య పొలిటికల్ ఫైట్ జరుగుతోంది. పార్లమెంట్ సమావేశాల కోసం టీడీపీ, వైసీపీ వ్యూహ ప్రతివ్యూహాలు పన్నుతున్నాయి. పార్లమెంట్ సమావేశాల్లో ఎలాంటి వ్యూహం అనుసరించాలో టీడీపీ ఎంపీలకు సీఎం చంద్రబాబు నాయుడు దిశానిర్దేశం చేశారు. ఏపీ అభివృద్ధే ప్రధాన అజెండాగా ఎంపీలు పోటీపడి పనిచేయాలని చంద్రబాబు సూచించారు. మరోవైపు పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహాలపై వైసీపీ ఎంపీలకు వైఎస్ జగన్ దిశానిర్దేశం చేశారు. తాడేపల్లి నివాసంలో ఎంపీలతో సమావేశమైన జగన్ ఢిల్లీలో తాను చేయబోయే ధర్నాపై చర్చించారు. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు, హత్యలను ఢిల్లీ వేదికగా కేంద్రం దృష్టికి తీసుకెళ్లాలన్నారు జగన్. దీనిపై పార్లమెంట్లో వైసీపీ గళం వినిపించాలన్నారు. ఉభయ సభల్లో ఏ విధంగా వ్యవహరించాలో ఎంపీలకు సూచించారు. రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రికి ఫిర్యాదు చేయాలని వైసీపీ ఎంపీలు నిర్ణయించారు. అటు దేశ రాజధానిలో జగన్ ధర్నా, ఇటు పార్లమెంట్లో టీడీపీ వైసీపీ ఫైట్ కి రంగం సిద్ధమైంది. దీంతో ఢిల్లీ పొలిటికల్ స్క్రీన్ పై ఏపీ పొలిటికల్ సినిమా రచ్చకు కౌంట్ డౌన్ షురూ అయింది.